Nakshatra
Hi guys, welcome back to my channel.
Nakshatra Beauty Empire.
మా పిల్లల అల్లరి చూడాలి అని అనుకుంటున్నారా ఏంటి? మేం చేసిన హెయిర్ కట్ కూడా గమనించాలి అనుకుంటున్నారా? మరి తప్పదు కదా, ఫుల్ వీడియో చూడాల్సిందే. ఈ ఇద్దరు ఫ్రెండ్స్ అండి, మంచి బెస్టీ ఫ్రెండ్స్ అంట. అదే బెస్టీ అని అంటారు చూసారా, అంత మంచి బెస్ట్ ఫ్రెండ్స్. సరే, హెయిర్ కట్ కావాలని వచ్చారు. నేను చేసిన హెయిర్ కట్ ఎలా ఉంది ఏంటి అన్నది తెలుసుకోవాలి అంటే కాదు కాదు, వాళ్ళ మదరు వాళ్ళ పాపకి చేసిన హెయిర్ కట్ తెలుసుకోవాలి అంటే తప్పదండి, స్కిప్ చేయకుండా చూడాల్సిందే. ఇక్కడ ఇందాక ఇద్దరు ఫ్రెండ్స్, అదే బెస్ట్ ఫ్రెండ్స్ అని నేను చెప్పాను కదా, అందులో ఒక పాపకి చేసిన hair cut already video upload చేసేసాను. ఇప్పుడు ఇంకొక పాపకి హెయిర్ కట్ చేస్తూ ఉన్నాను. తెలిసిందే కదా, చిక్కు లేకుండా చక్కగా దువ్వాలి. ఆ దువ్వాలి అంటే ఏం చెయ్యాలి? హెయిర్ కట్ క్లాత్ వెయ్యాలి, ఆ తర్వాత వాటర్ స్ప్రే చేయాలి, ఆ తర్వాత చిక్కు తీయాలి. ఏమంటారు? ఆంటీ నేను ఇప్పుడే ఇంటి దగ్గర చిక్కు తీసుకున్నాను అని చెప్తున్నా కూడా నేను ఇనను అంటూ ఇదిగో మేమిద్దరం ఏం చేసాము, హెయిర్ కట్ క్లాత్ వేసాము, ఆ తర్వాత ఇప్పుడు వాటర్ స్ప్రే చేసాము, ఆ తర్వాత చిక్కు తీయటానికి రెడీ అయ్యాము. ఎవరు తీస్తున్నారు చిక్కు, ఎవరు హెయిర్ కట్ చేయించుకుంటున్నారు అంటే తేజు హెయిర్ కట్ చేయించుకుంటుందండి. వాళ్ళ మదరు అంటే జ్యోతి హెయిర్ కట్ చేయటానికి రెడీ అయింది. సరే, కొత్తగా నేర్చుకుంటుంది కదా జ్యోతి, హెయిర్ కట్ చెయ్యాలి అన్న ఆ ఉత్సాహము ఉంది, కొంచెం భయము ఉంది. ఎందుకంటే ఏమన్నా పాడవుతుందేమో, మా పాప అంటే వాళ్ళ కూతురు అనుకున్నట్టు హెయిర్ కట్ రాదేమో అన్న భయం మనసులో ఉంది. నీకెందుకురా, నేనున్నాను కదా, నువ్వు భయపడితే నన్ను అదే నేను నేర్పిస్తున్నందుకు నేను కూడా అదే ఎలా అదే అబ్బబ్బబ్బ చదవటం రాలేదని శంకిస్తున్నట్టే అని చెప్పి చెప్పాను. అందుకని సరే అక్క, సరే మీరున్నారుగా ఆ ధైర్యంతో నేను చేస్తాను అంటే ఫస్ట్ టైం అనండి హెయిర్ కట్ స్టెప్ కట్ చేయటానికి, స్టెప్ కట్ కాదండి, సారీ, Leyar cut చేయటానికి రెడీ అయింది మా జ్యోతి. సరే, ఇందాక అంటే ఇంకొక పాప కూడా చేయించుకున్న హెయిర్ కట్ ఆల్రెడీ అప్లోడ్ చేశానని అన్నాను కదా, ఆ పాపకు చేసిన హెయిర్ కట్ కూడా లేయర్ కట్, ఈ పాప చేసిన హెయిర్ కట్ కూడా లేయర్ కట్. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, మరి ఒకళ్ళు ఒకలాగా హెయిర్ కట్ ఇంకోళ్ళు ఇంకోలా ఎందుకు చేయించుకుంటారు? ఇద్దరికి ఒత్తైన జుట్టు ఉంది, అలానే మంచి పొడవుగా అని లేదు, అలా అని పొట్టిగాను లేదు, మీడియంగా ఉంది. సరే, ఎలా కట్ చేయాలి ఏంటి అన్నది గమనిస్తున్నారా? నా మాటలు వింటం కాదండి, చక్కగా మీరు గమనిస్తేనే మీకు ఇంకా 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 అర్థమవుతుంది. సరే, మనము హెయిర్ కట్ చేస్తున్నప్పుడు మన చెయ్యే మనకి రైట్ అంటే సరిగ్గా చేస్తున్నామా లేదా అన్న యాంగిల్ ఒకటి పెట్టుకోవాలి. అలా కాకుండా ఎలా పడితే అలా పట్టుకొని జుట్టు కట్ చేస్తూ ఉన్నామనుకోండి, అప్పుడు తప్పు వస్తుంది. అందుకని మళ్ళీ ఒక్కసారి జ్యోతి చేస్తున్న మధ్య మధ్యలో నీకెందుకురా నేనున్నాను చూస్తాను అని చెప్పి ఆ లేయర్స్ ఉన్నాయి చూసారా, స్టెప్ బై స్టెప్ ఒకటి తర్వాత ఒకటి మిడిల్ గమనించారు. ఇంకొకసారి చెప్పనా, మొత్తం జుట్టు అంతా నీట్గా దువ్వేసాను, చివర్లు చివర్లు వాటికి ట్రిమ్మింగ్ చేశాను, మళ్ళీ 6 భాగాలు తయారు చేసుకున్నాను. ఆ తర్వాత మొదటి ముచ్చుల గుంట దగ్గర అంటుకున్న ఆ జుట్టుకి మాత్రం 3 భాగాలు చేసి చక్కగా లేయర్ కట్ చేయటానికి రెడీ అయ్యాను. చూడండి నేను చెప్తుంది అదే, ఆ చెయ్యి పట్టుకున్న విధానం గనక కరెక్ట్‌గా లేకపోతే కట్ చేసిన జుట్టు డిఫరెంట్ కట్‌లోకొచ్చేసి మనం అనుకున్న షేప్ అయితే రాదు. అందుకని మనం చెయ్యి పట్టుకున్న విధానం కరెక్ట్. మా జ్యోతి పట్టుకున్న చెయ్యి ఫింగర్ ఎలా పట్టుకుంది, నేను ఎలా పట్టుకున్నానో గమనించారా? మన చేతితో ఆ 2 వేళ్లతో ఆ జుట్టుని ఎలా పట్టుకుని ఆ హెయిర్ కట్ చేస్తున్నానో గమనిస్తున్నారు కదా! సరే, స్టెప్ బై స్టెప్ అట్లా నీట్‌గా పైనుంచి కింద దాకా అలా కట్ చేసుకుంటూ ఇప్పుడు మాడు పైన ఒక భాగం తీసాను చూసారా? ఆ భాగం కూడా ఇదిగో ఇప్పుడు ఆ చివర్లు ఇంకొంచెం ట్రిమ్మింగ్ చేసేస్తున్నాను. తను చేసినా మళ్ళీ నేను కూడా అంటే ఒక వర్క్ డబల్ అబ్బా! ఒక హెయిర్ కట్ డబల్ వర్క్. ఇప్పుడు లైన్ కరెక్ట్‌గా చెప్పేసాను. సరే, ఇప్పుడు ఇంకా ఇక్కడి నుంచి అయితే మాత్రం ఇంకా నేనే కట్ చేద్దాం అనుకున్నానండి. చెవు పక్కన కొంచెం జుట్టు ఉంటుంది కదా! ఆ జుట్టును రెండు వైపులా 2 భాగాలు చేశాను కాబట్టి ఈ జుట్టుని ఇదిగో ఇదిగో <laughs> ఎలా కట్ చేయాలి ఏంటి అని చెప్తే సరే అర్థం చేసుకొని కొంచెం కట్ చేసిందండి. కానీ ఎప్పుడైనా కొంచెం కొత్తగా మనం వర్క్ నేర్చుకున్నప్పుడు ఎవరికైనా బెరుకుంటుందా లేదా? అలానే జ్యోతి కూడా బెరుకు. అందుట్లో మీకు తెలిసిందే కదా! డాక్టర్ గారు అదే ఎలా చెప్పాలబ్బా ఎగ్జాంపులు, మనము డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామనుకోండి. నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అని చెప్తారు ఒక పేషెంటు. ఆ డాక్టర్ గారు ఓకే, ఓకే, ఓకే అని చెప్పి మన సమస్యలన్నీ చక్కగా మెడిసిన్ రాసిస్తారు. ఆ మెడిసిన్ తీసుకొనొచ్చి వాడుకుంటాం. అదే సినిమాలు చాలా సార్లు ఉన్నారు. సొంత వాళ్ళకి వైద్యం చేయాలంటే కొంచెం భయం ఉంటుంది అని చెప్పి. సేమ్ అలానే జ్యోతి కూడా అంతే. వాళ్ళ పాపకి బయట వాళ్ళకి హెయిర్ కట్ చేస్తుంటే ఇంత భయపడుతూ ఏమీ లేదు. చక్కగా గబగబా చేసింది. అలానే ఈ కొత్త అదే ఈ వాళ్ళ పాపకే హెయిర్ కట్ చేసేటప్పటికి కొంచెం సరిగ్గా చేయగలనా లేదా? మళ్ళీ నా కూతురు ఏమన్నా అంటదేమో అన్న లోపల బెరుకు ఉండి ఉంటది. ఇందాక చెప్పింది అదే డాక్టరు ఇంటి వైద్యము పెరటి వైద్యం ఇంటి వాళ్ళకి పనికిరాదు అన్నది ఒక సామెత ఉంది కదా! అలానే ఆంటీ చేస్తుంది. ఆంటీతో పాటు నేను కూడా చేస్తానమ్మా అని చెప్పి ఇద్దరు అనుకొని ఆ తర్వాత ఇదిగో ఆ అమ్మ చేస్తూ ఉంటే మధ్య మధ్యలో నేను సరి చేస్తూ ఫైనల్‌గా జ్యోతి చేసిన హెయిర్ కట్ ఇదండి. ఎలా ఉంది? మంచిగా అనిపిస్తుందా మీకు? నేనైతే తోడు తోడుగా ఉండి మా జ్యోతికి ఇదిగో ఈ లేయర్ కట్ అయితే నేర్పించేశాను. బాగుంది కదా! నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మరి మీకు కూడా నచ్చితే అందుకే చెప్పేది ఎప్పుడూ చెప్తూ ఉంటానే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. అన్నట్టు ఆటో డబ్బని వస్తుందండి మనకి తెలుసు కదా! ఇంగ్లీషు మనం తెలుగులో మాట్లాడినా ఇంగ్లీష్‌లో వస్తుంది అన్నది వింటున్నారు కదా! అలా రాకుండా ఉండాలంటే మన వీడియో పైన చివర సెట్టింగ్ అని ఉంటుందండి పైన. ఈసారి ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు ఎలా చేశాను, ఎలా ఆ సెట్టింగ్‌లో మన లాంగ్వేజ్‌లో మనం ఎలా మార్చుకోవచ్చు అనేది నెక్స్ట్ టైం చెప్తాను.
ఈ శశీంద్రియులు చూసారా? ఈ ఇద్దరు వాళ్ళ అల్లరి మామూలు అల్లరి కాదండి. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అంటండి. ఫ్రెండ్‌కి చేసి అదే ముందుగానే ప్లాన్ చేసుకొనొచ్చారండి. సంక్రాంతి పండగకి ముందే చేసుకుందాం అనుకున్నారు. కానీ నేను సంక్రాంతి పండగ టైం అప్పుడు ఫుల్ బిజీగా ఉండటం వల్ల ఇప్పుడు, ఇప్పుడు, ఇప్పుడు అని అనుకుని సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత అప్పుడొచ్చి ఇదిగో ఈ ఇద్దరు అనుకున్న సేమ్ హెయిర్ కట్స్ ఇలా చేయించుకున్నారు. మరి మీకు కూడా ఈ హెయిర్ కట్ నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం అంటూ ఉంటాను కదా! మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. చూసారా ఒకళ్ళకి ఇద్దరికి ఎంత జుట్టు కట్ చేశానో, వాళ్ళేం మాట్లాడుతున్నారు వినండి.
Back to my channel.
Channel, okay.
చెప్పరా ఛానల్ పేరు?
ఎందుకు నా ఛానల్ పేరేంటి?
Tej Vlogs.
Nakshatra.
Hi guys, welcome back to my channel.
Nakshatra Beauty Empire.
ఎక్కడ చేయించుకున్నారు?
Nakshatra Beauty Empire.
Anu beauty clinic. నా పార్లర్ పేరు Anu beauty clinic. YouTube channel పేరు Nakshatra beauty empire.
Okay. Anu clinic.
Anu beauty clinic. నువ్వే ఊరు నుంచి వచ్చావు?
Hyderabad.
Hyderabad నుంచి వచ్చావు. ఏంటి, ఏం చదువుతున్నావు?
Degree second year.
Degree. ఇందాక ఇంకోటి ఏదో చెప్పావు నాకు.
Cricket player.
Cricket.
ఓ క్రికెటా? ఓకే.
Yeah.
పేరేం చెప్పావు? ప్రణతి. ఓకే. ఎవరు తీసుకొచ్చారు నా దగ్గరికి?
Aunt.
Aunt వాళ్ళ అమ్మాయి తీసుకొచ్చింది.
Yeah.
అవును. ఆ అమ్మాయి ఏమవుతుంది నీకు?
Best friend అండి.
Best friend. Okay, ఓకేరా. Thank you Pranathi. Okay, thank you. Hyderabad నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరొచ్చి.
ఇలా నా దగ్గరికొచ్చేసి వాళ్ళకి ఇష్టమైన హెయిర్ కట్స్ చేయించుకున్న ఈ ఇద్దరు ఫ్రెండ్స్. ఇద్దరు ఒకళ్ళు బీటెక్ చదువుతున్నారు. ఇంకొకళ్ళు డిగ్రీ చదువుతూ క్రికెట్ ట్రైనింగ్ అవుతున్నారంటండి. ఇద్దరికి బెస్ట్ విషెస్ చెప్తున్న ఈ లక్ష్మ ఆంటీ. మరి ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.